మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని సదాశివపేట సిఐ మహేష్ గౌడ్ అన్నారు. అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బుధవారం సదాశివపేట పట్టణంలో సిఐ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులతో కలిసి సదాశివపేట పట్టణ పురవీధుల గుండా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మహేష్ గౌడ్ మాట్లాడుతూ యువత, విద్యార్థులు డ్రగ్స్ కు అలవాటు పడకుండా అవగాహన పెంపొందించేందుకే పోలీస్ శాఖ వినూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని అన్నారు. దురలవాట్లకు యువత దూరంగా ఉండాలని, యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి చెడు దారిన పయనిస్తున్నారని, విద్యార్థులు యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకోదని సూచించారు. గంజాయి, గుట్కాలాంటి మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని సూచించారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సిఐలు, ఏఎస్ఐలు, పోలీస్ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కుటుంబం ఒక సమాజం, ఒక కుటుంబం నుంచి లేకపోతే ఆ ఏరియా, ఒక సమాజం ఎంత నాశనం అవుతుంది అనేది చాలా మేము ప్రతి పోలీస్ స్టేషన్, ప్రతి స్కూల్లో స్పెషల్లీ 8th, 9th, 10th వీళ్ళు చాలా అవేర్ ఉండాలి. పిల్లలకు మీరే చిన్న ఎవరైతే మీ తమ్ముళ్ళకి చెల్లెలు, మీ తమ్ముళ్ళు చెల్లెలు కూడా అదే విధంగా నడుస్తారు ఉంది. కాబట్టి రేపు మీరు ఇంటర్ లెవెల్కి వెళ్తారు, డిగ్రీ లెవెల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇట్లాంటి స్నేహాలు ఇవన్నీ చాలా మటుకు ప్రోత్సహిస్తుంటాయి. రండి అంటే అట్లాంటి వాతావరణంలో మీరు నెట్టివేయబడతారు. ఇప్పుడు ఎంతైతే మీరు సేఫ్ ఉన్నారో, మీరు బయట ఒకసారి వన్స్ బయటకు వెళ్ళిన తర్వాత సమాజంలో అడుగు పెడతారు. మంచి కనిపిస్తుంటుంది, చెడు కనిపిస్తుంటుంది. మంచి ఒకటి కనిపిస్తే చెడు 10 కనిపిస్తుంటాయి. చెడు సైడ్ అట్రాక్ట్ చేయడానికి దారులు కనిపిస్తుంటాయి. ఎవడైతే దాన్ని కట్టడి చేసుకుని అటు పోకుండా ఉంటాడో వాడు సక్సెస్ అవుతాడు. ఎవడైతే దాన్ని డీవియేట్ చేసి పోతాడో వాడు ఫెయిల్ అయిపోతాడు జీవితంలో. మనం చాలా చూస్తున్నాం, మనం టీవీలలో చూస్తున్నాం, సెలబ్రిటీస్, మంచి మంచి వ్యాపారస్తులు డ్రగ్ కేసులలో అరెస్ట్ అయిపోయి ఆ బిజినెస్లో దాంట్లో చూస్తూనే ఉన్నాం మనం టీవీలో రోజు రోజుకి. మనం వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, ఎండ్ అవుతుంది. గాంజా కానీ అవి కానీ ఏదైతే ఉందో డ్రగ్ వాడడం వల్ల మనిషి మనిషిలాగా ఉండడు, క్రూరంగా మారుతాడు. కాబట్టి దానివల్ల సమాజంకు క్రైమ్ పెరుగుతుంది, సొసైటీ నాశనం అవుతుంది, మన కుటుంబం నాశనం అవుతుంది. కుటుంబం నాశనం అయితే వాళ్ళ పిల్లలు అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ పిల్లలు కాస్త మంచి స్థాయిలో మంచి చదువుకున్న వాళ్ళు మంచి స్థాయిలో అవుతారు. ఆ కుటుంబంలో చూసే వాళ్ళు లేకపోతే దొంగలు అవుతారు, రౌడీలు అవుతారు, ఇంకా వేరే మనకు సమాజానికి వ్యతిరేకంగా తయారవుతారు. కాబట్టి కనీసం మన బాధ్యత మీరు మీ ఇప్పుడు ఈరోజు మీ పిల్లలుగా మీరు ఈ మంచి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మీ వంతు బాధ్యత నిర్వర్తించినందుకు ప్రతి ఒక్కరికి దీంట్లో
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని డ్రగ్స్ వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన.
International Day against the drug abuse and illicit trafficking ఏదైతే మనకి ప్రపంచ ఈ డ్రగ్ వ్యతిరేక దినంగా మనం ఏదైతే వ్యతిరేక దినంగా ఈ రోజుని మనం పురస్కరించుకొని మన సదాశివపేట పట్టణంలో తెలంగాణ గవర్నమెంట్ ఆదేశాల మేరకి అండ్ సంగారెడ్డి ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఈరోజు సదాశివపట్నంలో ఈ మాదక ద్రవ్యాల గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా సదాశివపేట పట్టణంలో మనము ఒక 200 మంది స్కూల్ పిల్లలతోటి మనం ఈరోజు ర్యాలీ తిరగడం జరిగింది. దీనివల్ల సదాశివపట్టణంలో ఉన్న ప్రజలకి, ఇక్కడ ఉన్న యువతకి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. ప్రస్తుత సమాజంలో మీ అందరికీ తెలుసు మనకి డ్రగ్స్ సరఫరా అనేది ఏ స్థాయికి చేరిందో, ప్రతి గ్రామానికి అండ్ స్కూల్ లెవెల్ వరకు వస్తున్న తరుణంలో ఇది ఇలానే చూస్తే మనకి రేపు ఈ యువత మీద దీని ప్రభావం పడి సమాజానికి చాలా నష్టం జరిగే పరిస్థితులు ముందు ముందు ఉన్నాయి. కాబట్టి దాంట్లో దాన్ని నివారించడంలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు డ్రగ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినా వాళ్ళపైన, సరఫరా చేసే వాళ్ళపైన, వాడే వారిపైన అండ్ నిల్వ ఉంచే వాళ్ళ దీంట్లో తోడ్పాటు చేసిన ప్రతి ఒక్కరిపైన కఠిన చర్యలు తీసుకున్న గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ ఒక తెలంగాణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం తెలంగాణని ఒక డ్రగ్ నివారణ, డ్రగ్ రహిత సమాజంగా చేసే తరుణంలో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఇప్పుడు ప్రతి పాత నేరస్తులను వాళ్ళు వెలికి తీయడము, వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీయడము, ఇదంతా కఠిన కేసులు పెట్టడము, షీట్లు ఓపెన్ చేయడము. అలాగే విధంగా ఒక భాగం అయితే ఎవరైతే యువత వాళ్ళు ఉన్నారో ఒకవేళ డ్రగ్స్ వాడుతున్న తరుణంలో వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడము, తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ చేయడం భాగంగా ఒక అట్లీస్ట్ ఆ స్థాయి సెకండ్ స్థాయిలో ఈ నివారణ చర్యలు చేపట్టదలుచుకున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాము మనం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మిత్రులకి, మీడియా మిత్రులకి, ఒక ప్రజలకి, మనం పట్టణంలో ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎక్కడ దీనికి సంబంధించిన సమాచారం అందుబాటులో ఉన్నా ఒకవేళ తెలిస్తే మనకు ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే ఒక మంచి బాధ్యత వహించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎప్పటికీ కూడా మనం చెప్పడం జరగదు. కానీ కఠిన చర్యలు ఎవరైతే వాళ్ళు దీనికి మన ఈ డ్రగ్ సరఫరాకి అండ్ ఈ అమ్మకంలో దీంట్లో పాల్గొన్న వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని అందరికీ మీడియా మీ ద్వారా అందరికీ తెలియజేస్తాం.